ఒడిశా ముఖ్యమంత్రి మో మోహన్ చరణ్ మాఝీ కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు ఏంటో చూద్దాం.
ମୁଁ ଯେତେବେଳେ ପିଲା ଥିଲି, ଅନେକ ସମୟରେ ଭଲ ଚାକିରିଟେ କରିବି, ଭଲ ଘରର ଗୋଟେ ଝିଅଟେ ବାହା ହେବି। ଆମ ଆଦିବାସୀ ଝିଅମାନେ ଟିକେ ଦେଖିବାକୁ ଟିକେ ସଫା ନୁହନ୍ତି, ସଫା ଝିଅଟେ କୋଉଠି ଖୋଜିବି? ତା ବାସ୍ତବିକ ବୋଧେ ମୋ ଭାଗ୍ୟରେ ଇଏ ମୟୂରଭଞ୍ଜ ସହିତ ସମ୍ପର୍କ ଯୋଡ଼ି ହେବାର ଥିଲା ଏବଂ ସୌଭାଗ୍ୟ ବି ମୋତେ ମିଳିଲା। ଚାକିରି ଯଦି ମୋତେ ମିଳିଲା ନାହିଁ, କିନ୍ତୁ ସୌଭାଗ୍ୟ ମିଳିଲା ଯେ ଆଜି ଆପଣମାନଙ୍କର ସହିତ ସୁସମ୍ପର୍କ ପ୍ରତିଷ୍ଠା କରିବା ପାଇଁ ଗୋଟିଏ ମୟୂରଭଞ୍ଜିଆ ଗୋଟେ
డైరెక్ట్గా ఆయన గిరిజన యువతుల గురించి తప్పుగా మాట్లాడారని చెప్పుకోవచ్చు. ఒడిశా ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాఝీ గిరిజన మహిళలు అందంగా ఉండరు, నల్లగా ఉంటారు, వికారంగా ఉంటారు అనేలాగా ఒరియా భాషలో ఆయన మాట్లాడారు. అందుకనే నేను వేరే అమ్మాయిని చేసుకున్నాను అనేలాగా. ఈ వ్యాఖ్యలు సోయతో చేసిన, సోయ కాకుండా చేసిన, తాను ఎస్టీఐ చేసిన కాకుండా చేసిన, ఒక స్త్రీ పట్ల మాట్లాడినటువంటి ధోరణి ఇది కాదు. ఒక జాతి పట్ల వ్యవహరించాల్సినటువంటి వ్యవహారం ఇది కాదు. దీన్ని బీజేపీ సీరియస్గానే తీసుకోవాలి. దీనిపైన కూడా రచ్చ నడుస్తూ ఉంది. చూసి చూడనట్లుగా వదిలేయకుండా తప్పకుండా మొట్టికాయలు వేయాల్సిన అవసరం ఉంది. సరదాగా మాట్లాడినా నాలుగు గోడల మధ్య మాట్లాడాల్సినటువంటి, ఒకవేళ నాలుగు గోడల మధ్యలో వారి గురించి వారు మాట్లాడుకున్న, వారి కుటుంబ సభ్యుల గురించి మాట్లాడుకున్న చెల్లుద్ది. మనం ఒక ముఖ్యమంత్రి, ఆ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు ఏకంగా గిరిజన యువతుల గురించి మాట్లాడినప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. కానీ అలా జరగనటువంటి వాతావరణం ఇక్కడ మనం చూడవచ్చు. ఇది ప్రస్తుతానికి వైరల్ అవుతూ ఉంది.
ଚାକିରିଟେ କରିବି, ଭଲ ଘରର ଗୋଟେ ଝିଅଟେ ବାହା ହେବି।
Openly body shaming tribal females and he is the C M of Odisha, is this what the state of voted for అని చెప్పి. అయితే కూడా ఒక విషయం చెప్పాలి నేను. ఈ వ్యాఖ్యల్ని బేస్ చేసుకొని మళ్ళీ అగైన్ ఇప్పుడు మనం ఖండించాం కదా ఆయన మాట్లాడిన తప్పు అని. ఆయన కూడా సేమ్ కమ్యూనిటీయే, ట్రైబల్ కమ్యూనిటీయే. సో తమ కమ్యూనిటీలో ఉన్నటువంటి ఆడవాళ్ళనే తను మాట్లాడడం అనేది చాలా వరకు అది ఎవరు మాట్లాడినా తప్పే. స్త్రీలు ముఖ్యంగా స్త్రీలు, ఆ తర్వాత ముఖ్యంగా గిరిజన యువతులు, వాళ్ళని బాడీ షేమింగ్ చేయటం, దీన్ని ఆ కోణంలోనే చూడాలి. కానీ అగైన్ ఈ ఎర్ర బ్యాచ్ అంతా కూడా ఏం చేస్తుంది, కావాలంటే మరి రెండు మూడు రోజులు వీడియోలు కూడా వైరల్ అవుతాయి చూడండి. మనువాదం, బీజేపీ అంటేనే మనువాదం. సో బీజేపీ ముఖ్యమంత్రి కనుక ఆయన బ్రెయిన్లో ఒకటి, ఈయన వెనుకబడిన వర్గాల నుంచి వచ్చిన వాడే, ఈయన కూడా ట్రైబలే, అయినా కూడా ఆయన మాట్లాడిన ఆయన వికారంతో మాట్లాడితే దానికి కూడా మనువాదం జోడించి మొత్తం హిందుత్వాన్ని తిడుతూ ఉన్నారు. ఒక మనిషికి ఉన్న వికారానికి హిందుత్వానికి సంబంధం ఏంటి? సనాతన ధర్మం నువ్వు బాగా బాగా ఉండు, బాగా అందరితో మంచిగా ఉండని చెప్తే మన వికారాలకి మనకున్న వ్యసనాలకి మనం తప్పు మార్గంలో వెళ్తే సనాతన ధర్మాన్ని నిందించడం ఏంటి? తప్పు కదా. ఇప్పుడు ఆ కోణంలో ఈయన్ని విమర్శిస్తూ ఉన్నారు. బీజేపీ అంటేనే అది, తన ఐడియాలజీ అయినా అది, బడుగు బలహీన వర్గాల్ని నిందించడం, వాళ్ళని తక్కువ చేయడం, హేళన చేయటం, వర్ణ వివక్ష చూపించడం, మనువాదం కనబరచడం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. దీనికి దానికి లింక్ ఏమైనా ఉందా? ఈయన చేసిన వ్యాఖ్యల్ని ఖండించడం వేరు, దాన్ని పట్టుకొని దాని భుజం మీద నుంచి హిందుత్వాన్ని తిట్టడం వేరు. హిందుత్వం ప్రపంచానికి మార్గదర్శనం చేసింది మంచిగా ఉండాలని చెప్పి. మనం వికారాలకు లోనై మనం చెడిపోతే దానికి అది కారణం కాదు. ఇది నేను చెప్పాలనుకున్న పాయింట్.